గుంటూరు జిల్లాలో ఓ మహిళా ఎమ్మెల్యే భర్త అరాచకాలకు అడ్డు అదుపు లేకుండా పోతోంది తన రియల్ ఎస్టేట్ కోసం పొలం అమ్మలేదని ఓ కుటుంబంపై వేధింపులకు దిగాడు పట్టాభిపురం పోలీసుల సమక్షంలోనే కుటుంబంపై దాడికి దిగడంతో పాటు వారిపైనే రివర్స్ లో తప్పుడు ఫిర్యాదు చేయడంతో వీరిపై అట్రాసిటీ కేసు నమోదు చేశారు ఈ దాడిపై బాధితులు ఫిర్యాదు చేసినా పోలీసులు పట్టించుకోలేదు ఎమ్మెల్యే భర్త అరాచకాలు దౌర్జన్యాలపై బాధితులు కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు ఇదిలా ఉంటే ఎమ్మెల్యే భర్త వ్యవహారంపై జిల్లాలో తీవ్రస్థాయిల విమర్శలు పెల్లువెత్తుతున్నాయి సామాన్య రైతులండి పిల్లలు చదువుకున్నాను నీకు గుంటూరు వచ్చాయండి విద్యానగర్ మూడు బై పదిలో ఉంటానండి నేను నాకు పిడుగురాళ్ళు ఒక పొలం ఉందండి పొలం ఉంటే బ్రహ్మరావు పట్టం చిప్పళ్ళు అక్కడ నాకు నాకాడికి వచ్చారండి నేను నాలుగు ఎకరాలు తొంభై సెంట్లు అమ్మానండి పోయిన ఏప్రిల్ నాలుగో తారీఖు అగ్రిమెంట్ అయ్యానండి ఒక చెక్ బో పాస్ అయింది రెండు చెక్కులు బౌన్స్ అయ్యండి తర్వాత నాకు ఇంకా మూడు ఎకరాలు ఏడు సెంట్లు ఉందండి దాంట్లో మట్టి తోలుతున్నారంటే అంటే కాళ్ళి దాంట్లో కొడుతున్న దాంట్లోకి వచ్చి అని బెదిరించారండి నేను ఏది దీని పరిస్థితిలో నేను కోర్టు గురిజాల కోర్టుకెళ్ళి ఇండి ఇండిష్ని ఆర్డర్ తెచ్చుకున్నానండి అది అలా నడుస్తుంటే మన ఫిబ్రవరి వచ్చి రిజిస్టర్ బిల్లు రా చేస్తాం రా అంటే చేస్తాను మా డబ్బులు మాకు ఇస్తా అంటే నేను రిజిస్టర్ చేయడానికి వెళ్ళానండి అండి నా నాలుగు ఎకరాలు తొంభై సెంటులు మూడు ఎకరాల తొంభై సెంటు నుంచి ఒక ఎకరం తీసేశారండి వాళ్ళు వన్ నా రైతులు ఉన్నంత కాలం నాకు ఉంది వన్ బియడంగుల్లో అంతమడికే డబ్బులు ఇండి చేస్తాను నాకు డబ్బులు ఇచ్చారు చేసేసారు వాళ్ళు చెక్కులు తీసుకున్నారండి ఆ తర్వాత ఎలా ఎలాసన్ అయిపోయిందా బాగానే ఊరుకున్నారండి ఎలాసన్ అయిపోయాక ఒక నెల నుంచి అరాస్మెంట్ మొదలుపెట్టారండి మళ్ళీ గల్ల రామచంద్ర పుట్టినరోజు పండగ మా ఇంటికి గిఫ్ట్గా ఆ మూడు ఎకరాలు ఏడు సెంట్లు ఎకరం ముప్పై లక్షల డబ్బులు చెయ్యి లేకపోతే ఆయన గిఫ్ట్గా పుట్టినరోజు పండుగ లేకపోతే నీకు నా హెంసలు పడతాం కర్నూలులో అతను ముస్లింస్ అతను ఎట్టిన రైలు కింద చనిపోయాడు మీలారాస్మెంట్కి తట్టుకోలేకపోయినసరి అలా ఉంటుంది మీ పరిస్థితి అని మా బాబు నన్ను పెడితే మేము సరే ఏదన్నా కానీ అంటే ఆ గోండా సుబ్బరాని వాడు ఎస్ఎస్ట్ పెట్టి తని అనుకుంటా మా చెప్పుకుంటూ పోయండి మన శనివారం మేము ఒంటి గంటకి జేకేష్ ఖాళీ ఖరీస్ తీసుకుని వస్తుంటే మా బండికే గుద్ది గుద్దీ నా కొడక మీరు ఎమ్మెల్యే చదివితే మాట అని కొడుతుంటే మేము పారిపోయామండి మా ఇంటి దగ్గరలో సీసీ లేనిదే మా ఇంటి దాకా వచ్చి అది సీసీటీవీలోనే వెనకపోయారండి మేము అమ్మే మా లాయర్ గారు హరిబాబు గారు ఫోన్ చేసామండి వచ్చేయండి సొందరగా అర్జింటుగా అన్నాడు మేము వాళ్ళు ఆయన ఆయన కాడికి పోయామండి ఈ లోపల మా ఇంటికాడికి పోలీసులు వచ్చి మా ఇల్లు ఆనర్ని మా ఆనర్ని కలిసి ఆడికి పోయారు చెప్పండి అని వాళ్ళని ఇప్పుడు మాకు తెలియదని రోజు ఉంటారు మరి వాళ్ళు లేరు ఎందుకు మాకు తెలియదు అని వాళ్ళు చెప్పారంట వాళ్ళు అరగంటకి వాళ్ళు ఎస్సీ కేసు పెట్టామని ఏరే వాళ్ళ చేత ఫోన్ చేయించి నా కూడా ఎమ్మెల్యే ఎమ్మెల్యే కాళ్ళ మీద పడి మాట్లాడుకోండి లేకపోతే పోలీసులు మిమ్మల్ని ఎవరేం చేయలేరని చెప్పారండి నాకు నాకు న్యాయం కావాలన్నా ప్రాణ భయం ఉందండి అతను నన్ను చంపేస్తాను బెదిరిస్తున్నారండి